Hi friends, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాం చూడండి. మనం చేయబోయే రెసిపీ ఏంటంటే అండి, ముందుగా మనం 2 కేజీలు చికెన్ తీసుకొని అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. దాంట్లో వేసిన పదార్థాలు ఏంటంటే ఒక అర స్పూను పసుపు, జీరా పొడి 1 స్పూను, 2 స్పూన్లు కారం, గరం మసాలా 2 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, ఉప్పు తగినంత, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. ఇది అందుకని ఏమేమి వేయాలన్నది మీకు చూపించాలని చెప్పి ఒక 75% ఇది ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకొని 35% దీంట్లో అరిటాకులో వేగాలండి. ఇది ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలండి. ముందుగా వేసి పెట్టుకున్నామండి 3 టమాటాలు. ఇదిగోండి వేస్తున్నాం చూడండి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, బాగా దగ్గరికి అయ్యాక అప్పుడు చికెన్ వేద్దాం. ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదండి. బాగా ఇది దగ్గరికి అయ్యేదాకా వేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు పుదీనా వేసుకున్నామండి. ఫ్లేవర్ బాగా పడుతుందండి దీనికి, అరుగుదలకు బాగా మంచిది. గ్యాస్ పెరగదండి పుదీనా ఎక్కువ వేసుకోవడం వల్ల. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, చికెన్ వేస్తున్నాం చూడండి. ఇదంతా బాగా 2 అవర్స్ ముందు కలిపి పెట్టుకున్నాను. ఏమేమి వేయాలో కూడా చెప్పాను కదా, అలాగే మీరు కూడా వేసుకొని చేసుకోండి. చూడండి, అట్లా వేగిన తర్వాత వేసి 75% ఉడికిన తర్వాత అప్పుడు అరిటాకులు వేసి 35% మళ్ళీ అరిటాకులో ఉడకాలండి. ఇలా ఎడల్పు గిన్నెలు వేసుకోవాలండి, చిదురైపోకుండా చక్కగా వస్తాయి. ఇంతసేపు వేగనిద్దామండి. దీంట్లో నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా దీంట్లో ఇలాగ అయిన తర్వాత మసాలాలన్నీ పడతాయి కదండి, అప్పుడు దాంట్లో అరిటాకులు పెట్టుకుందాం. చికెన్లో నీళ్ళన్నీ వచ్చేయాలి బాగా.
ఇదిగోండి, ఇలాగా 75% ఉడికిపోయింది, ఫ్రై అయిపోయింది చికెను. ఇప్పుడు మనం అరిటాకులు వేసుకుందామండి. ఇదిగో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకున్నాం ఇక్కడ. ఇది దోసరేకండి, దీని మీద పెడదామండి. ఇది మందాపట్టండి, చూడండి ఎంత మందంగా ఉందో. దీని మీద పెడదామండి. చూడండి ఒకసారి చికెన్ ఆపేసుకుందామండి. కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాం చూడండి. ఇవన్నీ వేసుకొని పొట్లం కట్టుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అమ్మ చెప్పింది అని అనుకోకండి, మీరు కూడా చేసి చూడండి. ఇలా వేసుకోవాలండి. 2 పొట్లాల కింద కట్టుకుందామండి. ఇది 2 కేజీలు కదా, 2 పొట్లాల కింద కట్టుకుందామండి. గ్రేవీ వేస్తున్నాం చూడండి. 2 ఆకుల్లో కట్టుకుందామండి. చిటపట్లాడుతుంది చూసారా. తర్వాత ఇది తిప్పుదామండి. ఇదిగోండి, ఒకటి తీసాను, మళ్ళీ ఇంకోటి పెట్టాను. ఇది ఎలా కాలిందో చూద్దాం చూడండి, చూపిస్తాం ఒకసారి. చూడండి పొగలు వస్తాయి ఎలా ఉందో చూడండి, పొడి పొడిగా. ఎంతో టేస్టీగా ఉండే అరిటాకులో చికెను రెడీ అయిపోయింది చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మా వీడియోలు నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబర్ చేసుకోండి. చేయట్లేదు, మీకు నచ్చట్లేదా ఏంటి కామెంట్ రూపంలో పెట్టండి. అమ్మ చేసే వంటలు మీకు ఏమైనా నచ్చట్లేదా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అరిటాకులో చికెన్. Bye friends.